Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యువతకు సంబంధించి సరికొత్త కార్యక్రమాన్ని తీసుకురాబోతోంది. ఇక రాష్ట్రంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి అనుకునే యువతకు చేయూత ఇవ్వాల్సిందని భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి వారి కోసం EDP అనే ప్రోగ్రాం ఒకటి క్రియేట్ చేయబోతోంది. ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని భావిస్తోంది. ఇక ఈ మేరకు ప్రణాళికలను కూడా సిద్ధం చేసింది. బీసీ, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, కాపు యువజనకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం హైదరాబాద్లోని జాతీయ సూక్ష్మ, చిన్న మధ్య తరహా పరిశ్రమల సంస్థలతో ఒప్పందం చేసుకోనుంది. ఇక ఈ కార్యక్రమం అమలుకు సంబంధించి ఇప్పటికే ఆ సంస్థతో ఆయా శాఖల అధికారులు చర్చలు కూడా ప్రారంభించారు. ఇక ఈ నేపథ్యంలో అక్కడ నేర్పించే పరిశ్రమల సిలబస్కు అనుగుణంగా 4 లేదా 6 వారాల ట్రైనింగ్ ఉంటుంది. ఈ మేరకు ఒక్కో అభ్యర్థిమైన అయ్యే ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రతినిధులు భరించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఏటా 2000 మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే ప్రతిపాదనలు సిద్ధం చేశారు అధికారులు. వీరిలో 1000 మంది బీసీలు, ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు చెందిన వారు 500 మంది, కాపు సామాజిక వర్గం నుంచి 500 మందిని ఈ కార్యక్రమంలోకి తీసుకునున్నారు. ఇక రాష్ట్రంలో ఆయా వర్గాల నుంచి బ్యాచ్కు 30 మంది చొప్పున ఎంపిక చేసి శిక్షణ అందిస్తారు. ఇక ఈ కార్యక్రమం ఏడాది పొడవునా కొనసాగేలాగా అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. ఈ శిక్షణకు ఎంపిక చేసే ముందు ప్రత్యేకంగా ఓ విధానం, ప్రణాళికల్ని కూడా రూపొందించుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా 5 ఏళ్లలో 9000 మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేలాగా ప్రణాళికల్ని సిద్ధం చేశారు. ఇక ఈ శిక్షణ తరువాత వారి ఆసక్తికి అనుగుణంగా పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుంది. శిక్షణ పూర్తి చేసుకున్న యువత తమకు వచ్చే ఆలోచనను సదరు సంస్థలతో నిరంతరం పంచుకునే ఛాన్స్ ఉంటుందని ప్రభుత్వం చెప్తోంది. ఇక యువతకు ఇది మంచి అవకాశమని చెప్పాలి.